అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రాయచోటి నియోజకవర్గంలోని కల్పనాయన చెరువు వద్ద tdp ప్రచార రథం డ్రైవర్ పై జరిగిన దాడిని ఖండిస్తూ రాయచోటిలో tdp అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి ఆందోళన చేపట్టారు. రాయచోటి పట్టణంలోని మాసాపేట నుంచి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు.
ఈ సందర్భంగా రాయచోటి tdp ఎమ్మెల్యే అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ అధికార బలంతో శాసనసభ్యుడు ఓడిపోతాడనే భయంతో tdp నాయకులను బెదిరించడం, బైండోవర్ కేసులు పెట్టించి దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. న్యాయపరంగా పోరాడండి, మేము సిద్ధంగా ఉన్నామని, మీరు మానసికంగా శారీరకంగా దాడులు చేస్తే మేము తిరగబడడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. మాకు న్యాయస్థానం పైన, ఎలక్షన్ కమిషన్ పైన, పోలీసు యంత్రాంగం పైన పూర్తి నమ్మకం ఉందని, ఇప్పటికైనా దాడి చేసిన వారిపైన జిల్లా ఎస్పీ యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చూడండి, ఎలక్షన్లలో ఎవరైనా చేయగలిగేది ఏంటంటే శాంతియుతంగా పోయి ఓట్లు అడుక్కుంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరికో వరకు ఓట్లు వేస్తారు, పట్టం కట్టడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అది చేయలేదు. అధికార దర్పంతో ఇక్కడ లోకల్ శాసనసభ్యుడు ఎవరైతే ఏమైనా ఆయన ఓడిపోతానని భయం పుట్టుకుంటుంది ఆయనకు. వేరే పార్టీ వాళ్ళని బెదిరించడం, మేము ఏ ఊరికైతే పోయి క్యాన్వాస్ చేస్తే సాయంత్రం వాళ్ళందరికీ ఫోన్ చేయడం, ఎక్కువ బైండ్ ఓవర్ కేసులు పెట్టి ఇవ్వడము, వాళ్ళ ఇళ్ల మీద దాడులు చేపించడం, వాళ్ళ మీద నానా దుష్ప్రచారాలు చేస్తా వాళ్ళ మీద ఫోన్లలో చేసి బెదిరించడం, ఇవన్నీ చేస్తా ఉన్నారు. ఇవన్నీ తప్పు. ఎందుకంటే న్యాయపరంగా మీరు పోరాడండి, మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మానసికంగా శారీరకంగా మా మీద దాడి చేస్తే తిరగబడేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకైతే న్యాయస్థానాల మీద, ఎలక్షన్ కమిషన్ మీద, పోలీసుల మీద పూర్తి నమ్మకం ఉంది. ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం ఎస్పీ గారు దీని మీద యాక్షన్ తీసుకోవాలా. ఇక్కడున్న కొందరు పోలీసు వారు తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. రాయచోటి నియోజకవర్గంలో ఉన్న కొందరు పోలీసు వాళ్ళు, పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడైనా మీరు మర్యాదగా ఉండండి, లేకపోతే దీని మీద మేము ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ కు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. వాళ్ళ మీద ఏదైనా తీసుకున్నా కూడా న్యాయం జరుగుతుంది ప్రజలకు. లేకపోతే వాళ్ళు 24 గంటలు ప్రజల మీద పడ్డం, ఎమ్మెల్యేలకు తొత్తులుగా వ్యవహరించడం, ఎక్కడెక్కడైతే వైసీపీ సానుభూతి పరులు ఉంటారో వాళ్ళు మా మీద దాడి చేయడం, మేమేమైనా పోయి కంప్లైంట్ ఇప్పిస్తే 2 కేసులు బుక్ చేస్తారని ఈ రివర్స్ కేసులు మా మీద పెడతా ఉన్నారు. ఇవన్నీ మానుకోవాలని హితబోధ చేస్తున్నాం. నుంచి రాయచోటి నియోజకవర్గంలో బీసీల పైన అయితేనే మైనార్టీల పైన అయితేనే దాడులు జరుగుతూనే ఉన్నాయి. గత 10 రోజుల ముందు ఒక అధికార పార్టీ నాయకుడు ఒక భూ తగాదాలో కల్పించుకుని ఇక్కడ రాయచోటి బైపాస్ లో, అంటే టెమ్మలపల్లి రూట్లో మైనార్టీ సోదరులకు భూమి సంబంధించిన దాంట్లో వాళ్ళు ఏదో చేయకపోతే వాళ్ళు శాంతియుతంగా ఉంటే వాళ్ళ పైన దాడి చేయడం జరిగింది. ఆ కేసులో కూడా ఈ రోజు పోలీసు వాళ్ళు నిష్పక్షపాతంగా చేయలేదు, ఏకపక్షంగా చేశారు. అలాంటి సంఘటన ఆ రోజు జరిగింది, దాన్ని పట్టించుకోలేదు కాబట్టి మరొక ఘటన ఈ రోజు జరుగుతూ ఉంది. దీనికి మేము ఒకటే చెప్తున్నాం, పోలీసులారా ఇప్పుడన్నా మేలుకోండి మీరు. ఎందుకంటే అధికారం అయిపోయింది, నేను నిద్రపోయే కాలం అయిపోయింది. ఇంకా కళ్ళు తెరిచి చూడండి, ఇంక ఉండేది 30 రోజులే. ఇప్పుడన్నా నిష్పక్షపాతంగా ప్రజలు ఏ వైపు ఉన్నారో, న్యాయం ఏ వైపు ఉందో మీరు అక్కడ చెప్తే వాళ్ళకల్లా పని చేస్తే బాగుంటుందని హితబోధ చేస్తున్నాను.
నా ఎలక్షన్ కూడా.
ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో మన భారతదేశం మనకిచ్చిన రాజ్యాంగ హక్కు ఎలక్షన్లలో పోటీ చేయడం, గెలుపోవటంలో ఆ దేవుని మీద వేసేయాల. ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఎలక్షనింగ్ జరుపుకుంటున్నాం. ఇలాంటి కవ్వింపు చర్యలకు భయపడం. ఇంకా మమ్మల్ని ఇట్లా దానిలో ప్రొవోక్ చేస్తే వాళ్ళే నష్టపోతారు తప్పక మేము భయపడే ప్రసక్తే లేదు. మాకు ఆత్మనిర్భరం ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది, గుండె నిండా ధైర్యం ఉంది. మా కార్యకర్తలు మా వెంటున్నారు. ఇలాంటి తాటాకు చప్పుళ్ళకు భయపడేది లేదు. మేము దాడి చేసే పరిస్థితిలో మేము లేం. మేము ఒకటే చెప్తున్నాం, గాంధేయవాదంగా గాంధేయ మార్గంలో రేపు ఎలక్షన్లలో పోతాం, తప్పకుండా విజయం మాదే. ఇదేమన్నా ఉంటే ఎలక్షన్ కమిషన్ దృష్టికి, పోలీసు వారి దృష్టికి తీసుకొని పోతాం. తప్పకుండా వాళ్ళు మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నా. ఇప్పుడు మా డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద దాడి జరిగింది, అలాగే మా వాహనాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. కాబట్టి దీని మీద లీగల్ గా యాక్షన్ తీసుకునే దానికి అధికారులను కోరేదానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మాసాపేట, మాది మాసాపేట, రాయచోటి మండలం, కల్పనాయన చెరువు దగ్గర నా పాటికి నేను సాంగ్స్ పెట్టుకుంటూ వీధులలో రోడ్ల మీద తిరుక్కుంటూ ఉన్నాను. అతను వైసీపీ అతను తాగి నా దగ్గరికి వచ్చేసి, నువ్వు సాంగ్స్ పెట్టొద్దు, ఇది వైసీపీ నియోజకవర్గం చెందిన వాళ్ళందరం ఉన్నాం ఇక్కడ అని చెప్పి బెదిరించడం జరిగింది. అన్న నువ్వు ఎట్లా చెప్తావు అన్న, నేను న్యాయబద్ధంగా చట్టబద్ధంగా నేను రూల్స్ ప్రకారము లైసెన్సులు పర్మిషన్లు అన్ని తీసుకొని వెళ్తున్నాను, నువ్వు ఎవరు నాకు చెప్పడానికి, ఇది నీకు హక్కు లేదు, నువ్వు నాకు చెప్పొద్దు, నువ్వు పక్కకి వెళ్ళు నేను అని చెప్పి చెప్పాను. అతను వినలేదు, ఫుల్ డ్రింక్ చేసి ఉన్నాడు. నా మీదకి దాడి చేశాడు. ఫస్ట్ రాయితో వేసినాడు. బై ఛాన్స్ నాకు హెడ్కి తగిలేది, దేవుడి దయ వల్ల నాకు తగలలేదు. తర్వాత వేరే అతను ముద్ద తీసుకొని వచ్చి నా బండి మీద వేశాడు. నేను బండి ఎందుకు కొడుతున్నారు మీరు అని చెప్పి బండి దిగాను అడగడానికి. అంతలోపలే నా షర్ట్ చింపేశారు. షర్ట్ చింపేసి ముక్కు మీద గుద్దినాడు. నేను ఇంకా ఏమైనా చేస్తారేమో, వాళ్ళు 30 మంది వచ్చేసారు ఊరు మొత్తం అంతా, ఒక 5-6 మంది బండ్లు వేసుకొని వచ్చినారు. ఇంకా ఏమైనా చేస్తారేమో అని చెప్పి నేను భయపడి నేను ఒక్కడనే ఉన్నాను. బండి అక్కడే వదిలేసి నేను పరారై వచ్చేసాను. మా అన్నకి రాముడు అన్నకు ఫోన్ చేసి నువ్వేం భయపడొద్దు, ధైర్యంగా ఉండు, నేను వస్తున్నానని చెప్పి మా అన్నగారు వచ్చినారు.